పాషా సొల్యూషన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వాయు తత్వ యోగము అనే అంశం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆల్రెడీ ఆకాశతత్వ యోగంలో పంచభూతాలకు సంబంధించినటువంటి అవయవాలకు ఆ ప్రకృతి జీవశక్తి రూపంలో వాటికి పోషణను అందిస్తూ ఉంటుంది అని చెప్పాను. ఆ క్రమంలోనే మీకు ఈరోజు వాయుతత్వ యోగము, ఆ యోగం మీకు పట్టాలంటే వాయుతత్వానికి సంబంధించినటువంటి అవయవాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేయండి. వాయుతత్వానికి సంబంధించినటువంటి అవయవాలు లంగ్స్, లార్జ్ ఇంటెస్టైన్. ఈ అవయవాల పట్ల మీరు శ్రద్ధతో ఎరుకతో ఉంటే ఆ జీవశక్తిని అద్భుతంగా సమృద్ధిగా గ్రహించి ఇవి రెండు అవయవాలు బ్యాలెన్స్డ్గా ఎప్పుడైతే మారుతాయో అప్పుడు ఆటోమేటిక్గా మీలో వాయుతత్వం జాగృతమై అప్పుడు చూడండి మీ జీవితం ఎలా ఉంటుందో. మరి ఈ వాయుతత్వం యొక్క ఆ అవయవాల యొక్క జీవశక్తిని పొందేటటువంటి సమయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Lungs three A M to five A M lung time అంటారు దాన్ని. Five A M to seven A M large intestine time. చూడండి, ఇక్కడ three A M to five A M మనం వినే ఉంటాం బ్రహ్మముహూర్తం అని. అంటే ఆ సమయంలో అది ఎందుకు పెట్టారో చూడండి. ఎవరైతే తెల్లవారుజామున మూడింటికి లేచి ఆకాశతత్వంలో గాఢ నిద్రలో ఉండాలి, వాయుతత్వంలోనేమో పూర్తి మెలకువలో ఉండాలి. ఖచ్చితంగా మూడింటికి మెలకువగా ఉండి మూడింటి నుంచి ఐదింటి వరకు మీరు ఆ సమయంలో మరి ఏం చేస్తే ఆ వాయుతత్వ సంబంధమైనటువంటి ఆ లంగ్కి బలం సంతరించుకుంటుంది. ఆ టైంలో మీరు ఏదైనా మెడిటేషన్ కానీ, వ్యాయామం కానీ, చదవడం కానీ, ప్రాణాయామం కానీ, అంటే మెలకువగా ఉండాలి. ఆ సమయంలో త్రీ టు ఫైవ్ అనేది మెలకువగా ఉంటే లంగ్స్ అద్భుతంగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. శారీరక శ్రమ ఎక్కువగా చేయడం వల్ల లంగ్స్ అద్భుతంగా పనిచేసి ఎక్కువ ఆక్సిజన్ బాడీకి అందే అవకాశం ఉంది. అప్పుడు అద్భుతమైనటువంటి శారీరక మార్పులు జరిగే అవకాశం కలుగుతుంది. తదుపరి ఫైవ్ ఏఎం నుంచి seven A M large intestine time. ఈ లార్జ్ ఇంటెస్టైన్ టైంలో ఏం జరుగుతుంది? ఐదింటికి కొంతమంది కొన్ని ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాలు చెప్పేటప్పుడు ఐదింటికి నిద్ర లేవమని చెప్తారు. ఎందుకు? లేచి నీళ్లు తాగండి అని చెప్తారు, కొద్దిసేపు నడవండి అని చెప్తారు. తర్వాత విసర్జక ప్రక్రియ కానివ్వండి అని చెప్తారు. చాలామంది ఏంటంటే ఫైవ్ టు సెవెన్ లోపల విసర్జక ప్రక్రియ మీకు సాఫీగా సాగకపోతే అక్కడ సమస్య ఉంది అని చెప్తారు. ఇది బయట అందరూ చెప్పేటటువంటి విషయాలు. నేను వాటి జోలికి పోదలుచుకోలేదు. సాధారణంగా సమయం సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఇక్కడ నేను కేవలం జీవశక్తి గురించి మాట్లాడుతున్నాను. వాయుతత్వం, వాయుతత్వ సిద్ధి అంటే వాయుతత్వాన్ని మీరు అద్భుతంగా ఉపయోగించుకోవాలి. అది మీ జీవితంలో రావాలి. మీ జీవితంలో అది సుస్థిర స్థానం సంపాదించుకొని అద్భుతంగా మీరు జీవించాలి. ఈ ఉద్దేశంతో మీకు ఈ సమాచారాన్ని ఇస్తున్నాను. ఆ సమయంలో మీరు నిద్రలేచి చక్కగా ఏదైనా వ్యాయామం కానీ, పూర్తిగా శరీరానికి అలసిపోయేంతగా ఏదైనా ఒక పని చేయండి. మీ మీ వ్యవహారాలను బట్టి, కానీ మెలకువగా ఉండే ప్రయత్నం చేయండి. అతి ముఖ్యంగా మీరు చేయవలసింది ఆ లంగ్స్ మీద ధ్యాస పెట్టుకొని కూర్చోండి. తర్వాత five to seven large intestine, దానికి ప్రత్యేకంగా మీ రోజువారీ కార్యక్రమాలలో చేసే పనులలో కొంచెం అవేర్నెస్తో ఉంటే సరిపోతుంది. ఇక్కడ ప్రధానంగా మీకు చెప్పేది ఏంటంటే three to five, five to seven ఆ టైంలో జీవశక్తి వాటిల్లోకి ప్రసరిస్తుంది కాబట్టి ఎరుకతో ఉండండి, వాటి మీద ధ్యాసతో ఉండండి, చాలు. ఆటోమేటిక్గా రావాల్సిన ఫ్లో అబండెంట్గా వస్తుంది. మీ జీవితంలోకి వాయుతత్వం సుస్థిరంగా ఉంటుంది. అబండెన్స్ని మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నమస్తే.